హైదరాబాద్ గాజుల రామారం దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము. వెంకటేశ్వర స్వామి ధ్వజం ఆలయం లోపల భాగంలో చూద్దాం. ప్రసాదం పంచడానికైతే మేము వెళ్ళాం. గాజుల రామారం దగ్గర వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రసాదం పంచడానికి వెళ్ళాం. చాలా బాగుంటుంది. ఈ మధ్యన కొత్తగా నిర్మించినట్టున్నారు. దీని చరిత్ర గురించి నాకు అంతగా తెలియదు, కానీ ఆలయం మాత్రం చాలా బాగుంది. ఈరోజు శనివారం ప్రసాదం పంచాము వెంకటేశ్వర స్వామి ఆలయంలో. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధ్వజం, వెంకటేశ్వర స్వామి ధ్వజం. లోపల అర్చకులు పూజ చేసి బయట కూర్చున్నారు. మేము ప్రసాదాలు పంచి బయట తీసుకొచ్చి ఇలా పేర్చాం అందరికీ. ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుంటారని తీసుకుని తెచ్చిన ఒక పది నిమిషాల్లోనే అందరూ కూడా ప్రసాదాలు తీసుకున్నారు. ప్రసాదాలు పంచడం జరిగిపోయింది. ఒక రెండు కేజీల ప్రసాదం, పులిహోర ప్రసాదం చేసి తీసుకొచ్చాం. అందరూ కూడా ఆనందంగా ఒక్కొక్కరు ఒక ప్లేట్ తీసుకొని తీసుకెళ్ళారు. స్వామి లోపల గర్భగుడిలో అర్చన చేయడానికి వెళ్ళారు. ఈ ఆలయం చుట్టూ అద్భుతమైన శిల్పాలు చక్కగా ఉన్నాయి. ఒక అతను ఈ ఆలయాన్ని తుడుస్తూ సేవ చేస్తున్నారు. చుట్టూ కూడా భక్తులు ప్రదక్షిణ చేస్తున్నారు. ఒక అతను చూసారు, రెడ్ షర్ట్ వేసుకున్న అతను దేవాలయం గోడలను తుడు దేవాలయం గోడలను తుడుస్తూ తన తన భక్తి శ్రద్ధలు చూపిస్తున్నాడు. చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాడు. ఇంకో అతను ఎవరో ఒకరు వీడియో తీస్తున్నాడు. చుట్టూ కూడా రంగురంగులు తోటి శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. సున్నాలు కూడా చాలా అద్భుతంగా కలర్స్ వేశారు. ఈ శ్రీ వెం ఈ ఆలయానికి రావడం చాలాసార్లు వచ్చాం. గాజుల రామారం హైదరాబాద్లో ఉంది ఆలయం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గాజుల రామారం హైదరాబాద్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. ప్రసాదం పంచడం అయిపోయింది. మేము ఇంటికి తిరుగుముఖం పడతాము. Okay, thank you. గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.